అందరికీ నమస్తే మిత్రులారా, welcome to MLR news Telugu. నేను మీ కొత్తూరు రమేష్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ ఎంత దరిద్రంగా తయారైందంటే నిజంగా ఎక్కడ లేని విధంగా, అసలు ఈ రకంగా ఎక్కడ లేకుండా వచ్చు నాకు తెలిసి. విద్యకు చాలా మంది కూడా విద్యార్థులందరూ కూడా మంచిగా చదవాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, వాళ్ళందరూ కూడా మంచిగా ఆహారం తినాలి, పౌష్టిక ఆహారం పెట్టాలి విద్యార్థులకు అని చెప్పి అన్ని ప్రభుత్వాలు ఆలోచన చేస్తే కావచ్చు. కానీ మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళకు ఉన్నటువంటి ధ్యాస మొత్తం కూడా రియల్ ఎస్టేటు, లేకపోతే వాళ్ళ కబ్జాలు, వాళ్ళ దందాలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, ఇదే నడుస్తూ ఉంది. పేద ప్రజల గురించి కానీ, పేద ప్రజల బిడ్డల గురించి కానీ, తెలంగాణ విద్యార్థుల గురించి కానీ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా ఒక చిత్తశుద్ధి లేనట్టుగా కనబడుతుంది. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతిరోజు కుప్పలు కుప్పలుగా ఫుడ్ పాయిజన్ కేసులు తెరపైకి వస్తూ ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది, ఇంత నిర్లక్ష్యం ఎందుకు ప్రభుత్వం వహిస్తుందని చెప్పి ఇవాళ మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. సో ఇదంతా కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకు ఫుడ్ పాయిజన్ కేసులు ఈ రకంగా తెరపైకి వస్తూ ఉన్నాయి, ఎన్ని సందర్భాల్లో కూడా కేసులు తెరపైకి వస్తూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే చాలా సందర్భాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా ఇవే మనకు కనబడతా ఉన్నాయి. విద్యార్థులందరూ కూడా ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు. చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు వాళ్ళ కనీసం పౌష్టిక ఆహారం పెట్టకపోతే మీ ప్రభుత్వాలు ఎందుకు ఉన్నాయి అని చెప్పి మేము అలా ప్రశ్నిస్తూ ఉన్నాం. అయితే ముందుగా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మొత్తం కూడా సంగారెడ్డి కానీ, కుమ్రంభీం ఆసిఫాబాద్ కానీ, వికారాబాద్ కానీ, మెదక్ కానీ పలు జిల్లా లోపల అనేక సందర్భాల్లో కూడా ఏదైతే ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది విద్యార్థులు కూడా తీవ్రమైనటువంటి అస్వస్థలు పడతా ఉన్నారు. వాళ్ళంతా కూడా కడుపు నొస్తా ఉంది, అమ్మ అమ్మ అని చెప్పి వాళ్ళ బాధ చెప్తా ఉంటే నిజంగా దుఃఖం వేస్తూ ఉంది, నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చదువుకునేటటువంటి విద్యార్థులకు మన ప్రజలందరూ కూడా ప్రభుత్వం పైన ఒక భారం పెట్టి మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళ విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వ హాస్టల్స్లో కానీ లేకపోతే ప్రభుత్వ కళాశాలలో కానీ జాయిన్ చేసే ప్రయత్నం చేస్తారు. కాలేజెస్ కానీ, హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ ప్రతిదీ కూడా గవర్నమెంట్ దాంట్లోనే ప్రజలు పోయి జాయిన్ చేస్తే గవర్నమెంట్ మాత్రం తీసి నెట్టేస్తూ ఉంది. గవర్నమెంట్ పైన, నాయకుల పైన ప్రజలు నమ్మకం పెట్టుకొని వాళ్ళ పిల్లల్ని తీసుకొని అక్కడ పెడితే ప్రభుత్వం మాత్రం ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఇక మళ్ళీ తెరపైకి వచ్చి ప్రభుత్వ పాఠశాల లోపల మీ పిల్లల్ని జాయిన్ చేయాలి, ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా మంచి పౌష్టిక ఆహారం పెడతా ఉంది. తెరపైకి వచ్చి వాళ్ళు చెప్పేటటువంటి మాటలేమో గివి, కానీ లోపల ఏం జరుగుతుంది వాస్తవంగా, ఎటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి విద్యార్థుల కంటే వాళ్ళకు మొత్తం కూడా ఎలుకలు, బల్లీలు, కప్పలు, రకరకాల జంతువులలో అంటే చిన్నపాటి ఎలుకలు కానీ, లేకపోతే బల్లీలు కానీ, లేకపోతే ఇంకా వేరేవి కానీ, పురుగులు కానీ ఇటువంటివి పడ్డ చట్నీలు పెడతా ఉన్నారు, పెరుగులు పెడతా ఉన్నారు, పప్పు పెడతా ఉన్నారు. లేదంటే ఒక 3 రోజులు వాసన పట్టినటువంటి పప్పు పెట్టడం, పెరుగు మొత్తం కూడా నీళ్లు నీళ్లుగా చేసి పోయడం, అందులో దోమలు పడ్డా, ఈగలు పడ్డా, ఏం పడ్డా కూడా అదే పెట్టడం. సో ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి పని. మళ్ళీ తెరపైకి వచ్చి ఏం మాట్లాడతారు? ప్రభుత్వం నంబర్ 1 స్థాయిలో ఉండాలి, తెలంగాణ రాష్ట్రం వేరే దేశాలన్నిటికీ కూడా ఆదర్శంగా నిలవాలి అని చెప్పి తెరపైకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. కానీ లోపల ఏం జరుగుతుంది? గ్రౌండ్లో విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు అంటే ప్రభుత్వానికి ఇది కనబడట్లేదా? 24 గంటలు పనిచేస్తూ ఉన్నాను సెలవు తీసుకోకుండా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. మీరు 24 గంటలు ఎవరి కోసం పనిచేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారా? నిజంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి హ్యాట్సప్ చెప్తాం మేము. ఒక ముఖ్యమంత్రి 24 గంటలు పనిచేస్తూ ఉన్నాడు ప్రజల కోసం, సెలవు పెట్టలేదంటే నిజంగా దాంట్లో అభినందించవచ్చు. కానీ ముఖ్యమంత్రి 24 గంటలు పనిచేస్తే ఇక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యేటటువంటి ఏవి కూడా మీకు కనబడట్లేదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి ఫుడ్ పాయిజన్ కేసులు అయితే ఉన్నాయి కదా, ఇవి మీ దృష్టికి రావట్లేదా? మీ కళ్ళు మూసుకోబోయినాయా? అంటే మీరు సోషల్ మీడియాలో చూడట్లేదా? చూసి చూడనట్టుగా ఎందుకుంటా ఉన్నారు? ఎందుకు దీనిపైన ఒక స్పందన ఇవ్వట్లేదు? తెరపైకి వచ్చి మళ్ళీ విద్యాశాఖను ఎక్కడ లేనట్టుగా తీర్చిదిద్దుతానని చెప్పి ఎందుకు నీతులు చెప్తా ఉన్నారు? ఎందుకు మాయ మాటలు చెప్తా ఉన్నారు? ప్రజలను ఎందుకు ఈ రకంగా మోసం చేస్తూ ఉన్నారు? ఆలోచన చేయండి. ఇప్పటికే మొత్తం కూడా దిక్కుమాలింది రాష్ట్రం అంతా కూడా. విద్యా వ్యవస్థ చాలా దరిద్రంగా తయారైపోయింది, చాలా నీచంగా తయారైపోయింది. ఇంత దారుణమైనటువంటి విద్యాశాఖ నేను ఎక్కడ కూడా చూడలేదు. ఎందుకంటే విద్యార్థులకు కనీసం వాళ్ళకు కావాల్సినటువంటి వసతులు, వాళ్ళకి కావాల్సినటువంటి ఒక పౌష్టిక ఆహారము, వాళ్ళకి కావాల్సినటువంటి ప్లే గ్రౌండ్స్, వాళ్ళకి కావాల్సినటువంటి వాష్రూమ్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఉపాధ్యాయులని మీరు ఏర్పాటు చేయకపోతే మీ ప్రభుత్వం ఎందుకని అడుగుతా ఉన్నాం. విద్యాశాఖ పైన మీరు గింత నిర్లక్ష్యం చేస్తే, విద్యార్థుల ప్రాణాలతో మీరు గింత చెలగాటమాడితే అంటే ఎంతమంది చావాలి? ఎంతమంది చనిపోతే మీరు మేలుకుంటారు? ఎంతమంది ప్రాణాలను మీరు ఇంకా బలి తీసుకుంటారు? ఇప్పటికే చాలా మంది చనిపోయారు ఫుడ్ పాయిజన్ అయ్యి. ఇంకా మీకు ప్రభుత్వానికి సోయి రాకపోతే, ఇంకా బుద్ధి రాకపోతే ఏం చేయాలి మేము? ఎంత ఎంత చెప్పాలి ప్రభుత్వానికి? ఇన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నాం, అనేక సందర్భాల్లో కుప్పలు కుప్పలుగా తెరపైకి వస్తూ ఉన్నాయి ఫుడ్ పాయిజన్ కేసులు. మొన్న కూడా జరిగింది లింగంపల్లిలో 16 మంది పిల్లలు వాళ్ళు మొత్తం కూడా ఆసుపత్రి పాలైపోయారు. అంటే ప్రమాదవశాత్తు, దురదృష్టవశాత్తు ఎవరికేమైనా జరిగితే కొంతమంది ఎక్కువగా ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది కదా. మొత్తం కూడా కుళ్ళిపోయినటువంటి కూరగాయలు పెట్టుకుంటా, లేదంటే అక్కడ కనీసం పాత్రలు కూడా ఏమాత్రం నీట్గా పెట్టకుండా ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేస్తూ రకరకాలుగా వాళ్ళకు వండి పెడితే అవి విద్యార్థులు ఎట్లా తింటారు? ఒక ముఖ్యమంత్రి వచ్చి తినే తిండి నాది. ఒక ముఖ్యమంత్రి పోయి తింటాడు అక్కడికి, ఒక మంత్రులు పోయి తింటారు అక్కడికి. ఇక ఉపాధ్యాయులది ఎట్లుంటుంది అంటే వీళ్ళది కూడా చెప్తా. ఇక ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైనా వస్తున్నారంటే వాళ్ళకి ఆ రోజు భోజనం అలాగ ఉంటుంది. ఆ రోజు మెన్యూ మొత్తం కూడా చేంజ్ అవుతుంది. అంటే ప్రతిరోజు విద్యార్థులకు మెన్యూ మాత్రం ఏ మాత్రం కూడా ఫాలో కారు. ఆ పెట్టినటువంటి మెన్యూ రూల్స్ ఏమీ ఉండవు. రోజు పప్పుచారు, నీళ్లు అవే పెడతా ఉంటారు. సో ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవరైనా వస్తే మెన్యూ అప్పటికప్పుడే ఫాలో అవుతారు. అప్పటికప్పుడే పౌష్టికాహారం పెడతారు, గుడ్లు పెడతారు, చికెన్ పెడతారు, మంచి పెరుగు పెడతారు. ఉపాధ్యాయులకు డ్రామాలు కూడా ఎక్కువైపోయినాయి కొన్ని. అంటే అక్కడక్కడ కొంతమంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. ఇక ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పదలుచుకున్నామంటే, మీరు ఇప్పటికైనా మారండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా మీకు మార్పు రాకపోతే మేము ఏం చేయలేము. ఎందుకు ఆ మెస్సీని పట్టుకొని వచ్చి మెస్సీ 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 అని చెప్పాడు ఎందుకు వదులుతా ఉన్నారు? ఇక్కడ విద్యార్థులు అమ్మ అమ్మ అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీరు ఆడ పోయి మెస్సీ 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 అంటే ముఖ్యమంత్రి చేసేటటువంటి పద్ధతి ఇదేనా? రాష్ట్రం ఏమవుతా ఉంది? రాష్ట్రం దివాలా తీస్తూ ఉంది. దిక్కుమాలినటువంటి పరిస్థితిగా విద్యాశాఖ తయారవుతూ ఉంది. గవర్నమెంట్ స్కూల్కి రావాలంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇవాళ భయపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ ఆసుపత్రికి ఎవరైనా వెళ్ళాలంటే అస్సలు వెళ్ళేటటువంటి పరిస్థితే లేదు తెలంగాణ రాష్ట్రంలో. 10 రూపాయలు అప్పైనా సరే మేము ప్రైవేట్ ఆసుపత్రికి పోయి అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటాం, కానీ గవర్నమెంట్ ఆసుపత్రికి మేము రాము అని చెప్తా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్కి అసలు మా పిల్లల్ని మేము పంపించమని చెప్తా ఉన్నారు. ఎందుకు? మీ పాలన చక్కగా లేక, మీ పాలన దరిద్రంగా ఉన్నది. మీ పాలనలో కనీసం ఆ స్కూల్లో కుళ్ళిపోయినటువంటి కూరగాయలు పెడతా ఉన్నారు. బల్లీలు, లేకపోతే ఎలుకలు, తర్వాత పురుగులు, ఇలా రకరకాల పడ్డటువంటి పప్పులు పెడతా ఉన్నారు. మొత్తం కూడా 3 రోజుల పాటు ఆ పెరుగులో నీళ్లు పోసి చాలా దరిద్రంగా అది పెడతా ఉన్నారు. సో ఇవన్నీ దీని విద్యార్థులు ఎట్లా ఉంటారు? వాళ్ళకి అస్వస్థత అయిన తర్వాత, ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత ఎంతమంది ప్రాణాలని ప్రభుత్వం బలి తీసుకుంటుంది? ఎంతమంది చనిపోతే మీకు ఇంకా సిగ్గు వస్తుంది? మీరు ఇంకా స్పందించకపోతే, ఇంకా దీంట్లో ఒక నిర్ణయం తీసుకోకపోతే ఏంది పరిస్థితి? అరే రోజుకొకటి వస్తూ ఉన్నాయి తెరపైకి, రోజుకొకటి వస్తూ ఉంది, కుప్పలు కుప్పలుగా వస్తూ ఉన్నాయి ఫుడ్ పాయిజన్ కేసులు. మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నాడు? 24 గంటలు పని చేస్తూ ఉన్నా సెలవు తీసుకోవట్లేదు, సెలవు తీసుకోవట్లేదు అని చెప్పి భజన చేస్తూ ఉన్నాడు. ఎక్కడ పోయినా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎక్కడ పోయింది మీ 24 గంటల డ్యూటీ? తెలంగాణ రాష్ట్రం కోసం మీరు 24 గంటలు కష్టపడడం, సెలవు తీసుకోకుండా చేయడం అనేది బాగుంది, కానీ మీకు ఇవి కనబడట్లేదా? విద్యార్థులు అక్కడ అమ్మ అమ్మ అని చెప్పేసి వాళ్ళు అరుస్తూ ఉంటే, వాళ్ళ కేకలు పెడతా ఉంటే, కడుపు నొస్తా ఉంది కడుపు నొస్తా ఉంది అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీరు అక్కడ పోయి మెస్సీ మెస్సీ అని చెప్పేసి ఆయన ఎంబడి పడతా ఉన్నారు. 100 కోట్లు దేనికండి? దానికి ఆ మెస్సీని తీసుకురానికి 150 కోట్ల దాకా ఖర్చు అయిందట. 150 కోట్ల రూపాయలు ఖర్చు అయిందట. అదే పైసలని, అదే 150 కోట్లని ఈ విద్యా వ్యవస్థ పైన పెడితే ఎంత బాగుంటుంది? ఏదో మీ స్వార్థం కోసము, మీరు ఆయనతో ఆట ఆడడం కోసము, ఇక ముఖ్యమంత్రిగా ఉన్నా మళ్ళీ తర్వాత ఉంటునో ఊడుతునో తెలియదు, ఉన్నప్పుడే నేను ఆయనతో ఆట ఆడితే నాకు ఒక కళ నెరవేరుతుంది అట్లని చెప్పేసి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయడం ఎంతవరకు కరెక్ట్? అది 150 కోట్లు ఆయనకు పెట్టడం అసలు దేని గురించి పెట్టిర్రు? దానివల్ల ఒరిగింది ఏంది? తెలంగాణ రాష్ట్రంని ఎక్కడ లేనట్టుగా తీర్చిదిద్దామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆదర్శ రాష్ట్రంగా తీసుకెళ్తాం ముందుకని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం ఆదర్శంగా తీసుకుపోతారు మీరు? ఎక్కడ ఆదర్శంగా తీసుకుపోతారు?
ఒక హైదరాబాద్లో ఏమైనా చక్కగా ఉన్నదా? హైదరాబాద్లో కూడా గుంతలమయంగా మారినటువంటి రోడ్లు ఉన్నాయి, డ్రైనేజీలు పొంగిపోతూ ఉన్నాయి, చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోతూ ఉంది, ట్రాఫిక్ సిగ్నల్స్ గంటల తరబడి ట్రాఫిక్లు అవుతూ ఉన్నాయి. మరి ఇంత హైదరాబాద్లోనే సమస్యలు ఉంటే మీ రాష్ట్రం ఎక్కడ చక్కగా అయింది? గ్రామాలు ఎక్కడన్నా చూసిరా? పల్లెలకు పోయారు ఎక్కడన్నా ముఖ్యమంత్రి? పల్లెలు మొత్తం దరిద్రంగా ఉన్నాయి, గ్రామ పంచాయతీలు మొత్తం కూడా చాలా నీచంగా తయారైపోయినాయి. రోడ్డులు లేవు, మరుగుదొడ్లు లేవు, ఏమీ లేవు అక్కడ. బస్టాండ్ల లోపల, ఆర్టీసీ బస్టాండ్ల లోపల కూడా మరుగుదొడ్లు లేనటువంటి పరిస్థితి. మరి ఎక్కడికి పోతారు మహిళలు? ఏం చేయాలి పరిస్థితి? అంటే ఇంత దారుణమైనటువంటి సమస్యలు మన రాష్ట్రంలోనే ఉంటే నేను ఇంకా ఆదర్శంగా తీసుకోబోతా అని చెప్పి కోట్లు కోట్లు వృధా చేస్తూ ఉన్నాడు. ఏం ఆదర్శంగా తీసుకుపోతారు? ఎవరికి ఆదర్శంగా తీసుకుపోతారు? ఫస్ట్ ఉన్నది మన ఇల్లు ఫస్ట్ చదరాలి కదా. మన ఇల్లే చక్కగా లేకపోతే మన ఇంట్లోనే మొత్తం కూడా ఎక్కడెక్కడ చిప్పకూడు అయిపోయి ఎక్కడెక్కడ ఇబ్బందులుగా ఉంటే మీరు బయటకు ఎట్లా చూపెడతారు మా ఇల్లు బాగున్నది, మా ఇంట్లో బంగారం ఉన్నదని? మన ఇల్లు మొత్తం కూడా చెత్తతోని, అదేవిధంగా డ్రైనేజీ నీళ్ళతోని, గుంతలమయంగా రోడ్లతోని మన ఇల్లు నిండిపోతే మా ఇంట్లో బంగారం ఉన్నది, మా ఇల్లు మొత్తం మెరుస్తా ఉన్నదని ఎట్లా చూపెడతారు మీరు? హైదరాబాద్ 4 రోడ్లు వేసి 4 లైట్లు పెట్టి ట్యాంక్ బండ్ కాడ ఓ బొమ్మ పెడితే అయిపోయినా అభివృద్ధి చేసినట్టేనా మీరు? మొత్తం నీచంగా ఉన్నది పాలన, దరిద్రంగా ఉన్నది. ఆలోచన చేయండి. విద్యార్థులందరూ కూడా ఇవాళ వాళ్ళ బాధ ఎవరితో చెప్పుకోవాలి, వాళ్ళ గోడు ఎవరితో చెప్పుకోవాలి? పేద ప్రజలు మిమ్మల్ని నమ్మి మీరు ఏమైనా చేస్తారు కావచ్చు, ఏమైనా మంచి చేస్తారు కావచ్చు అని చెప్పి అవకాశం ఇస్తే ఇవాళ మీరు వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు ఆలోచన చేయట్లేదు, ఎందు గురించి కనీసం ఒక కనికరించడం లేదు? అక్కడ విద్యార్థుల ముఖమన్న చూడండి, వాళ్ళ గురించి అయినా కాస్త ఒక నిర్ణయం తీసుకోండి. ఏదో తెరపైకి వచ్చి నేను ఏదో చేస్తున్నట్టుగా నేను విద్యాశాఖను తీర్చిదిద్దుతా, విద్యాశాఖ మంత్రి నేనే, నా దగ్గరనే పెట్టుకుంటా, చాలా భద్రంగా ఉంటుందని చెప్పిండు. మరి ఏమైంది భద్రంగా? అప్పట్లో కేసీఆర్ ఉన్నప్పుడు ఫుడ్ పాయిజన్లు అయితే, ఆయన ఉన్నప్పుడు ఫుడ్ పాయిజన్లు అయి మన పిల్లల్ని చంపుతున్నాడు, మన పిల్లల్ని బలి తీసుకుంటా ఉన్నాడు కేసీఆర్ అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మరి నువ్వేం చేస్తా ఉన్నావు? ఇవాళ మీరు ఏం చేస్తా ఉన్నారు? కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. అప్పట్లో మీరు మాట్లాడినటువంటి మాటలు గుర్తుకు రావట్లేదా మీకు? విద్యా వ్యవస్థ ఎట్లా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఫుడ్ పాయిజన్ కేసులు వరుసగా ఎందుకు వస్తూ ఉన్నాయి? అంటే మీరు ఏదో ఒకటి ఆ లెటర్ పైన సైన్ పెట్టడంతో అయిపోతుందా? స్టేజ్ల పైకి వచ్చి మాటలు చెప్తే సరిపోతుందా? గ్రౌండ్లో అవి అమలు కావాలి కదా, రియాలిటీగా జరగాలి కదా. హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ అన్నీ కూడా సక్రమంగా మెన్యూ ఫాలో కావాలి కదా. వాళ్ళు కుళ్ళిపోయినటువంటి కూరగాయలు కాకుండా మంచి నాణ్యతతో ఉన్నటువంటి కూరగాయలు పెట్టాలి కదా, మంచి చట్నీలు పెట్టాలి కదా. ఎలకలు పడ్డాయి, పురుగులు పడ్డాయి, దోమలు పడ్డాయి తెచ్చి పిల్లలకు తినబెడితే వాళ్ళు ఏం కావాలి? వాళ్ళు మీరు ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుందాం అనుకుంటా ఉన్నారు చెప్పండి. మొన్న చేవెళ్ళలో గిట్లనే అయింది. ఆ చేవెళ్ళ రోడ్ వేయండి వేయండి అని చెప్పి కొన్ని రోజుల నుంచి మొత్తుకుంటే దాన్ని వేయలేరు. ఇప్పుడు ఆ బస్సు యాక్సిడెంట్ అయ్యి అక్కడ దాదాపు కొన్ని మంది చనిపోతే, దాదాపు 20 మందికి పైగా చనిపోతే అక్కడ ఇప్పుడు ప్రభుత్వానికి సోయి సిగ్గొచ్చి ఇప్పుడు ఆ రోడ్డు వేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు మరి దీంట్లో ఎంతమందిని మింగుతాం అనుకుంటా ఉన్నారు? ఫుడ్ పాయిజన్లో కూడా ఎంతమంది చావాలనుకుంటా ఉన్నారు చెప్పండి. మరి వాళ్ళు కూడా ఎంతమంది ఒక కుప్పలు కుప్పలుగా 20 మంది 30 మంది అట్లా చనిపోతే అప్పుడు మీకు సోయి వస్తుందా? అప్పుడు మీకు మొద్దు నిద్ర వీడతారా? తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం లేదా? విద్యార్థుల పైన ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? విద్యార్థుల గురించి ఎందుకు ఆలోచన చేయట్లేదు? విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఎందుకు ఆడుతుంది ప్రభుత్వము? వాళ్ళ కనీసం మీరు ఒక పౌష్టిక ఆహారం ఏర్పాటు చేయకపోతే మీరు దేనికి ఉన్నారు? మీకు మెస్సీ ప్రోగ్రామ్ ఎందుకు అసలు? 100 కోట్ల రూపాయలు దానికి ఎందుకు పెడతా ఉన్నారు? ప్రజల సొమ్ముని ఎందుకు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు? మీ స్వార్థం కోసం మీరు ఎందుకు ఆటలాడుతూ ఉన్నారు? ముఖ్యమంత్రి గారు ఆట ఆడనీకే మొన్న మెస్సీతో ఆట ఆడిండు కదా, ఆ ఆట ఆడనీకైనా ఏదైతే ఒక గ్రౌండ్కి వెళ్ళిండట, గ్రౌండ్ ప్రిపేర్ చేసుకునే 5 కోట్లు అయినాయట. గ్రౌండ్ ప్రిపరేషన్ చేసి ఆయన ప్రాక్టీస్ చేసుకోవడానికి ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసారు, దానికి 5 కోట్ల రూపాయలు అయినాయంట. ఆలోచన చేయండి ఇక ఎట్లున్నది పరిస్థితి అనేది. ఈయన ఏమైనా చేస్తాడు కావచ్చు అనుకుంటే ఈయన అంతకంటే మించిపోతా ఉన్నాడు. సో మరి ఇప్పటికైనా మారండి, విద్యార్థుల గురించి ఆలోచన చేయండి, వాళ్ళ గురించి పట్టించుకోండి. విద్యార్థులు ఈరోజు చాలా దారుణంగా ఉన్నది, విద్యాశాఖ చాలా దరిద్రంగా తయారైంది. మరి అధికారులను చేస్తారా, అప్రమత్తం చేస్తారా, తొలగిస్తారా, ఏమన్నా చేయండి, మాకు సంబంధం లేదు. కానీ విద్యార్థులకు మంచి ఆహారం పెట్టండి, విద్యార్థులకు మంచి ఉపాధ్యాయులను పెట్టండి, వాళ్ళకు ఒక వాష్రూమ్స్ ఏర్పాటు చేయండి, ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేయండి, స్కూల్స్లో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తీర్చే ప్రయత్నం చేయండి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి కాదు రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది విద్యార్థులు అనేకమైనటువంటి అవస్థలు పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్ర వీడి కాస్త వాళ్ళ గురించి ఆలోచన చేయాలి, వాళ్ళ గురించి పట్టించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ గ్రామంలో కూడా వీడియో చూసినటువంటి మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నాను, మీ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా, మీ చుట్టుపక్కల ఏ సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కరూ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి మీకు ఎటువంటి అన్యాయం జరిగినా కూడా, ఎవరు ఇబ్బందులు పెట్టినా కూడా ఆ వాట్సాప్ నంబర్కి ఒక వీడియో తీసి ఒక టెక్స్ట్ రాసి పెట్టే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఒకవేళ అన్యాయం జరిగితే గనక తప్పకుండా ఈ కొత్తూరు రమేష్ మీ అందరి తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి సిద్ధంగా ఇక్కడ ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మనం మాట్లాడదాం. ఇక ప్రభుత్వం కూడా కాస్త ఆలోచన చేయాలి, ఇప్పటికైనా మారాలి. ఆ నీతులు చెప్పడం మానేసి కాస్త చేతలలో చూపెట్టాలి. సైన్లు పెట్టుడు కాకుండా గ్రౌండ్లోకి వచ్చి గ్రౌండ్లో రియాలిటీ చెక్ చేసుకొని గ్రౌండ్లో విద్యార్థులందరికీ కూడా ఒక మంచి ఆహారం పెట్టే ప్రయత్నం చేయాలని చెప్పి నేను మా MLR news Telugu వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని విద్యార్థులందరి తరపున, పేద ప్రజలందరి తరపున వేడుకుంటా ఉన్నాను. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మనకు అండగా ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ కొత్తూరు రమేష్. ధన్యవాదాలు మిత్రులారా.